ysr Rythu భరోసాకు సంబంధించి ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏపీలో ysr rythu bharosa మూడో విడతకు సంబంధించి ఇప్పుడు మనం బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో మూడో విడతకు సంబంధించిన నిధులు అనేవి మనకి వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిదో తారీఖున డెడ్ లైన్ అయితే పెట్టడం జరిగింది. పద్దెనిమిదో తారీఖున ఈకేవైసీకి సంబంధించి డెడ్ లైన్ అయితే పెట్టారన్నమాట. ముఖ్యంగా ఈ భరోసా పథకానికి సంబంధించి ఎప్పుడు కూడా జనవరి లాస్ట్లో అయితే విడుదల చేసేవారు. ఈసారి ఫిబ్రవరి లాస్ట్లో అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఈకేవై ప్రాసెస్ ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుందన్నమాట. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ ysr rythu bharosa పథకానికి సంబంధించి ఫిబ్రవరి ఎండింగ్లో అయితే డబ్బులు వస్తున్నాయి. మూడో విడతకు సంబంధించి అయితే ఈ లోపల ఈకేవైసీ ప్రాసెస్ అయితే పెట్టారనమాట. సో ఇరవై రెండులోగా ఈ క్రాప్ అదేవిధంగా ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి వ్యవసాయ శాఖ అయితే తెలియజేసిందనమాట. ముఖ్యంగా ఇరవై ఒకటి తేదీలోపు ఈ ఈకేవైసీకి సంబంధించి పూర్తయిన తర్వాత మనకి రైతులకు సంబంధించి డబ్బులు అయితే విడుదల అవుతాయి అన్నమాట. తర్వాత మనకి ఎండింగ్లోని ఫిబ్రవరి ఎండింగ్లో ysr rythu bharosa మూడో విడత నిధులు అయితే విడుదల చేస్తారని చెప్తున్నారు. సో ఇది ప్రజెంట్ ఏపీలో రైతులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.